Welcome to Wild Wolf. Young tiger NTR అభిమాని కౌశిక్కి రీసెంట్గా మనం తెలుసు ఆ ఇన్సిడెంట్ జరిగింది. సో అయితే తనకు అభిమానికి ఆ డబ్బులు ఇవ్వలేదంటూ వాళ్ళ మదర్ మళ్ళీ వచ్చి ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ డిశ్చార్జ్ చేశారంటూ వార్తలు అయితే వస్తున్నాయి. అయితే దీని గురించి ప్రస్తుతం వివరించడానికి మనతోటి సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం. So hi sir.
Hi Zakir.
So అయితే ఇంతకుముందు తన అభిమానికి అంటే కొంచెం హెల్ప్ చేయమని ప్రెస్ మీట్ ముందుకు వచ్చి అడగటం జరిగింది. అయితే మళ్ళీ మాకెవరు చేయట్లేదంటూ చెప్పారు. ఇప్పుడు మళ్ళీ డిశ్చార్జ్ చేశారు అంటున్నారు. ఏం చెప్తారు సార్ అసలు?
దేవర సినిమా టైంలో దేవర రిలీజ్ అయినప్పుడు కౌశిక్ అనే అబ్బాయి, ఒక చిన్న బాబు, junior ntr అభిమాని, అమ్మ నన్ను దేవర సినిమా చూసేదాకన్నా బతికించమ్మా అని చెప్పేసి ఆ అబ్బాయి వాళ్ళ అమ్మని ప్రాధేయపడుతున్నట్టుగా ఒక వీడియో బాగా సర్క్యులేట్ అయింది, అది వైరల్ అయింది.
ఎస్ సార్. అవును సార్.
అది junior ntr దాకా చేరింది. ఆయన వెంటనే స్పందించి ఆ అబ్బాయితో మాట్లాడి, వీడియో కాల్ చేసి మరీ మాట్లాడి భరోసా ఇచ్చి, సో నువ్వు దేవర సినిమా చూస్తావు, నువ్వు బతుకుతావు అని చెప్పేసి ఆ అబ్బాయికి భరోసా ఇచ్చాడు. వాళ్ళ అమ్మకి మీరేమి కంగారు పడకండి, ఆ అబ్బాయికి కావాల్సినటువంటి అంటే హాస్పిటల్ ఖర్చు అంతా కూడా మేమంతా పెట్టుకుంటాము, తన ఆరోగ్యంతో బయటకు వస్తాడు, ఏమాత్రం దిగులు పడద్దు అని చెప్పేసి భరోసా ఇచ్చాడు వాళ్ళందరికీ కూడా.
అవును సార్.
సో కొన్ని రోజులు గడిచిపోయాయి, దేవర సినిమా పెద్ద హిట్ అయిపోయింది. ఆల్ ఆఫ్ సడన్ ఆమె కౌశిక్ వాళ్ళ అమ్మ రీసెంట్గా ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ రోజు junior ntr గారు డబ్బులు ఇస్తామన్నారు, కానీ ఇంతవరకు ఒక పైసా ఇవ్వలేదు, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. సో మేమే ప్రస్తుతానికి హాస్పిటల్ ఖర్చులు భరించుకుంటూ ఉన్నాను, చాలా కష్టంగా ఉంది నాకు. ఇప్పుడు డిశ్చార్జ్ అవ్వాలంటే డబ్బులు చెల్లించమంటున్నారు వాళ్ళు అని చెప్పేసి ఆమె బయటకు వచ్చి ఆ వీడియో రిలీజ్ చేయడం చూసి అందరూ కూడా షాక్ అయిపోయారు.
ఎస్ సార్, అవును
దాంతో జూనియర్ ఎన్టీఆర్కి మీద విమర్శలు వెల్లువెత్తాయి.
అవును. నిజంగా junior ntr గారు ఇలా చేస్తారని ప్రతి ఒక్కరూ కామెంట్ చేశారు.
సో అంటే మాట ఇచ్చారు కదా ఆ రోజు, అది అందరికీ తెలిసిందే, అందరం కూడా దాన్ని కవర్ చేసి మీడియా అంతా కవర్ చేశారు.
ఎస్ సార్, అవును.
అభిమానికి ఆయన ఫోన్ కాల్, వీడియో కాల్లో మాట్లాడింది, ఆయన హామీ ఇచ్చింది, భరోసా ఇచ్చింది, ఏం పర్వాలేదు మేము ఉండా అని చెప్పేసి. సో అలాంటిది మరి ఎందుకు మాట తప్పాడు junior ntr, ఇప్పుడు దాకా ఎందుకు పట్టించుకోలేదు అని చెప్పేసి ఆయన మీద బాగా ఒక రకంగా చెప్పాలంటే విమర్శలు వెల్లువెత్తాయనే చెప్పాలి. అయితే తర్వాత తెలిసిన విషయం ఏంటంటే, నిజానికి ఈమె ఎవరైతే కోఆర్డినేట్ చేస్తున్నారో వాళ్ళ ఈ మదర్కి అలాగే junior ntr ఫ్యాన్స్కి సంబంధించిన వాళ్ళు అమౌంట్ ఇవ్వటానికి కానివ్వండి, ఈ సమాచారాన్ని మధ్యలో ఎవరైతే ఉంటారో కోఆర్డినేటరు వాళ్ళకి అసలు ఆమె విషయం చెప్పలేదు అప్పుడు దాకా.
చెప్పకుండానే అంటే బిల్లు కట్టాలి ఇంత అయింది అని చెప్పేసి వాళ్ళు చెప్తే ఆ కోఆర్డినేటర్కి వాళ్ళు అరేంజ్ చేస్తారు. సో అలాంటిది ఏమీ చేయకుండానే ఆమె మీడియాకి ఎక్కేశారు అని చెప్పేసి ఇట్లా వీడియో బయట పెట్టారు అని చెప్పేసి అలా ఆ వర్షన్ అనేది బయటకు వచ్చింది. సో ఏదేమైనా ఇప్పుడు ఆమె మాట్లాడిన తర్వాత ఇది వెంటనే junior ntr గారికి తెలియటం, వెంటనే ఆయన తన మనుషులను పంపి సో ఎంత బిల్ అయింది ఏంటి మొత్తం చూసి అదంతా కట్టేయటం, ఆ అబ్బాయిని డిశ్చార్జ్ చేయటం కూడా జరిగిపోయింది. సో ప్రస్తుతం అబ్బాయి కోలుకున్నాడు, బాగానే కోలుకున్నాడు అనేది ఇక్కడ మనం ఒక సంతోషించాల్సినటువంటి విషయం. మనకు ఒక ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి అబ్బాయికి అతను అభిమాన హీరో కాబట్టి అతను భరోసా ఇవ్వటం, చివరికి ఆ అబ్బాయిని దక్కించుకోవడం, ప్రాణాలతో మనం బయటపడటం, ఆ అబ్బాయిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయడం ఇవన్నీ జరిగిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ ఆమె ఏమ్మా ఏం జరిగిందంటే తర్వాత మళ్ళీ మాట్లాడింది ఆమె మీడియాతోటి. ఒక వీడియో మళ్ళీ రిలీజ్ అయింది. ఎన్టీఆర్ గారు దేవుడు, సో నేను ఎప్పుడు ఏమీ అనలేదు, చాలా మంచి హృదయం ఉన్న వ్యక్తి, సో మా అబ్బాయికి హాస్పిటల్ డబ్బులు కట్టాడు, సో నేను అది వరకు కూడా నేను ఎప్పుడూ కూడా ఆయన గురించి నెగటివ్గా మాట్లాడలేదు, చెడుగా మాట్లాడలేదు, నేను మాట్లాడిందని తప్పుగా అర్థం చేసుకున్నారు మీరే అని చెప్పేసి ఆమె మళ్ళీ అలా మాట్లాడింది. అంటే నిజంగా చెప్పాలంటే అంతకుముందు ఆమె మాట్లాడిన దానికి ఇప్పుడు మాట్లాడిన దానికి సంబంధమే లేదు.
అవును సార్, అవును
అప్పుడైతే నిజంగానే చెప్పాలంటే ఆ వీడియో చూసిన వాళ్ళకి junior ntr పట్టించుకోవట్లేదనే అందరూ కూడా అనుకునేటట్లా ఉంది.
అవును.
ఎందుకంటే నిజానికి అక్కడ పేషెంట్ తల్లి కాబట్టి ఒక తల్లి హృదయం ఆమెది. సో పాపం ఆమె ఆ సహాయం కోసం ఎదురు చూసి ఆ సహాయం రాకపోవటంతో ఎంతో మనస్తాపానికి గురై అలా మాట్లాడింది అని కూడా చాలామంది అనుకున్నారు. కానీ వాస్తవంగా ఇంకొక వర్షన్ అటు నుంచి వినిపించింది ఏంటంటే అసలు మాకు ఆమె సంప్రదించలేదు, ఇంత అయింది హాస్పిటల్కి అనేది కనుక మమ్మల్ని సంప్రదించినట్టయితే వెంటనే మేము రెస్పాండ్ అయ్యేవాళ్ళం, కానీ అలాంటిది జరగలేదు. ఆమె మాకు చెప్పకుండానే ముందుగానే మేము ఇవ్వలేదని చెప్పేసి ఎన్టీఆర్ గారు సాయం చేయలేదని చెప్పేసి అలా వీడియో రిలీజ్ చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అన్నట్టుగా వాళ్ళు junior ntr అభిమానులు కూడా అంటాం మనకి తెలుస్తుంది. సో ఏదేమైనప్పటికీ కూడా కథ ప్రస్తుతానికి సుఖాంతమైంది.
Yes sir,
గతంలో కూడా చూసుకున్నప్పుడు junior ntr ఏదైతే తన అభిమానులకు సంబంధించి ఎప్పుడూ కూడా ఒక మానవతా హృదయంతోనే స్పందిస్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మనం కూడా అనేక ఉదంతాలు చూసాం మనం.
అవును సార్.
ఎందుకంటే తన సినిమాల ప్రీ రిలీజ్ ఈవెంట్లు కానీ, గతంలో అంతకుముందు ఆడియో ఫంక్షన్లు జరిగినప్పుడు కూడా అభిమానులు ఉద్దేశించి ఆయన ఎప్పుడు మాట ఒకటి చెప్పేవాళ్ళు, మీరు జాగ్రత్తగా ఇళ్ళకి వెళ్ళండి
అవును సార్, ప్రతి ఫంక్షన్లోనూ చెప్తారు.
ఖచ్చితంగా, ఎందుకంటే మీకోసం ఎదురు చూసే ప్రాణాలు మీ ఇంటి దగ్గర ఉన్నాయి, మీ కుటుంబ సభ్యులు, మీ అమ్మానాన్నలు కానీ, మీ భార్య భర్తలు కానివ్వండి, భార్యాభర్తలు కానివ్వండి, అంటే వాళ్ళ పిల్లలు కానివ్వండి, అంటే తండ్రులు ఉంటే వాళ్ళ పిల్లలు మీకోసం ఎదురు చూస్తుంటారు, పెళ్ళైన వాళ్ళైతే మీకోసం భార్యలు ఎదురు చూస్తూ ఉంటారు, భార్య ఎదురు చూస్తారు, అలాగే తల్లిదండ్రులు, పిల్లలు ఇంకా పెళ్లి కాని వాళ్ళైతే తల్లిదండ్రులు. సో ఇంతమంది మీ కుటుంబ సభ్యులు మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. మీరు ఎలా పడితే అలా రోడ్డు అంటే ఆ రోడ్డు ప్రమాదాలు, ఎందుకంటే ఆయన స్వయంగా బాధితుడు, వాళ్ళ నాన్నగారు అలాగే వాళ్ళ అన్నయ్య ఇద్దరు కూడా, అంటే హరికృష్ణ, జానకిరామ్ వీళ్ళిద్దరు కూడా రోడ్డు ప్రమాదాల్లో చనిపోయిన వాళ్ళే. అలాగే ఆ ఫ్యామిలీలో చాలామంది అలా చనిపోయారు రోడ్డు ప్రమాదాల్లో, కజిన్స్ కానివ్వండి. సో ఇలాంటి వాళ్ళు హరిణి చక్రవర్తి అని ఉంటాడు వాళ్ళ, నందమూరి త్రివిక్రమరావు, ఆయన కూడా అప్పుడు పెద్ద యాక్సిడెంట్ అది, ఆయన చచ్చిపోతే ఆయన ఆ టైంలో బతికాడు కానీ తర్వాత ఇప్పుడు లేరులే ఆయన త్రివిక్రమరావు.
అవును సార్, అవును
అలా యాక్సిడెంట్లు అనేవి చాలా కామన్గా అందులో కనిపిస్తాయి వాళ్ళ ఫ్యామిలీలో. స్వయంగా junior ntr కూడా యాక్సిడెంట్కి గురైన వ్యక్తే.
అవును.
సో అప్పుడు కూడా చాలా సీరియస్ ఇంజురీస్ అయ్యాయి ఆయనకి తీవ్రమైన. సో అందుగురించి ఆయన తెలుసు కాబట్టి ఆయన ఎప్పుడూ కూడా అభిమానుల భద్రతని, అభిమానుల శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని ఆయన మాట్లాడుతూ ఉంటారు. అలాగే ఎవరైనా సరే ఆపదలో ఉంటే నేనున్నాను అని ముందుకు వస్తాడని చెప్పేసి కూడా చెప్తూ ఉంటారు. సో ప్రస్తుతం ఇదేదైతే వచ్చిందో ఇప్పుడు కౌశిక్ అనే అబ్బాయికి సంబంధించి ఇదంతా కూడా కమ్యూనికేషన్ గ్యాప్ అనే మనం
ఎస్ సార్, కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఇదంతా జరిగిందంటారు.
ఇదంతా జరిగిందని చెప్పేసి మనం అనుకోవాలి. ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వల్లే మొదట ఆమె కౌశిక్ వాళ్ళమ్మ అలా వచ్చి మాట్లాడింది. ఇప్పుడు ఆ డబ్బులు కట్టేయడం అయిపోయింది కాబట్టి, డిశ్చార్జ్ అయ్యారు కాబట్టి ఆ అబ్బాయి కూడా ప్రస్తుతానికి కోలుకుంటున్నాడు క్యాన్సర్ నుంచి కాబట్టి హ్యాపీ ఎండింగ్ అని చెప్పేసి ఈ కథకు మాత్రం హ్యాపీ ఎండింగ్ దొరికిందనే చెప్పాలి.
కోలుకున్నారు,
మొత్తానికి junior ntr తన వితరణ అని ఏంటనేది తన మంచి హృదయాన్ని మరోసారి చూపించారు అని చెప్పేసి సోషల్ మీడియాలో ఆయన అభిమానులు కానివ్వండి, శ్రేయోభిలాషులు కానివ్వండి, ఆయన అభినందిస్తున్నారు, ప్రశంసిస్తున్నారు అని చెప్పుకోవాలి.
మరోసారి చూపించుకున్నారని చెప్పుకోవచ్చు. Okay sir, thank you sir, thank you.
Thank you.